నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి వారి కోసం చాలా చక్కనైనటువంటి వీడియో మనం చేసుకుందామండి ఈరోజు. అలాగే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఏ అనే అక్షరంతో గాని, ఈ అనే అక్షరం గాని మీ పేరులో మొదటి అక్షరం అయినట్లయినా, లేదు అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికైనా, అలాగే భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియో చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. అలాగే చాలామందికి మా పేరు ఏతో మొదట అక్ష మొదలవుతుంది, లేదు మా పేరులో మొదటి అక్షరం ఈతో మొదలవుతుంది, కానీ మాకు రాశి ఏంటనేది తెలియదు, నక్షత్రం అంటే ఏంటో తెలియదు, మా టైం అనేది మీ బర్త్ టైం అనేది మాకు సరిగ్గా మా పెద్దవారు మాకు చెప్పలేదండి అనుకునేటువంటి వారి కోసం ఏ అనే అక్షరం మీ పేరులో మొదటైనా, ఈ అనే అక్షరం మీ పేరులో మొదటైనా సరే వారి కోసం కూడా ఈ వీడియో చాలా చక్కగా చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది మీ జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటన కూడా ఈ వీడియోలోని చాలా చాలా చక్కగా ఉంటుంది. మన జీవితంలో మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు, మనల్ని ఏ స్త్రీ యొక్క స్త్రీ వలన మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు మొదలయ్యాయి, అలాగే మన జీవితంలో మనల్ని బాగా దగ్గర వారు ఎందుకు మోసం చేశారు, ఈ విషయాలతో పాటుగా మన జీవితంలోనే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఈ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పుకుందాము. అలాగే కొన్నిసార్లు అండి మన మేషరాశి వాళ్ళకి మన అనుకునే వారి ద్వారా కూడా మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఆ విషయాలు కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ముందుగా మనం ఈ రెండు వేల ఇరవై నుంచి సుమారుగా కరోనా దగ్గర నుంచి కూడా మనం చూసుకుందాం. ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. అది వ్యాపార బిజినెస్ పరంగా అవనివ్వచ్చు, లేదంటే మన ఉద్యోగరీత్యా అవ్వచ్చు, లేదంటే ఆర్థిక పరంగా అవ్వచ్చు. వీటితో పాటుగా రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా నలుగురిలో కూడా ఇంట్లో కూడా గౌరవం లేకపోతుండడం, మనం మన అనుకునే వారి కోసం మనం ఎంత కష్టపడ్డా కూడా జీవితంలోనే సంతోషం అనేది లేకపోవట, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుందా, లేదంటే అందరికీ ఇలాగే జరుగుతుందా, ప్రతి విషయంలో కూడా ప్రతి పనిలో కూడా లేట్ అవుతుండడం, ఆ పని పూర్తవుతుంది కానీ ముందుగా ఆ పని అనేది పోస్ట్ పోన్ అవుతూ ఉండడం, ముందుకు జరుపుకోకపోవడం. అలాగే మన జీవితంలో కొన్నిసార్లు అండి ఈ మేషరాశి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ మాటల కన్నా మనం బయట వారి మాటలే మనం ఎక్కువగా నమ్ముతాం, ఎక్కువగా విశ్వసిస్తాం, వారినే పంచ ప్రాణాలుగా కూడా చూస్తాం. కానీ ఇంట్లో ఉన్నటువంటి తల్లిని మనం నమ్మం, వాళ్ళు చెప్పినటువంటి మాటలు విశ్వసించం, అలాగే తల్లిదండ్రుల మాటలు వినం, అలాగే ఏ, నాన్నగారి మాట అస్సలు పట్టించుకోము. కానీ స్నేహితుల యొక్క మాటల్ని, అలాగే స్నేహితులే మన జీవితం అన్నట్టుగా మనం ముందుకు సాగిపోతా ఉంటుంటాం. కానీ కొన్నిసార్లు మనం నైంటీ పర్సెంట్ మన జీవితంలోని కొన్నిసార్లు అబ్బా! చాలా తప్పు చేశానురా! ఆ రోజు అమ్మ మాట వినుంటే బాగున్ను, నాన్న మాట వింటే బాగున్ను, అక్క మాట వింటే బాగున్నని మనం నిజంగా చాలా సార్లు పశ్చాత్తాపపడతాం. ఎందుకంటే మన జీవితంలోని జరిగేటువంటి సంఘటనలు నా అనుకునేవారే మనల్ని మోసం చేస్తే ఆ బాధ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ మేషరాశి వాళ్ళకి నా అనుకునేవారు ఎక్కువగా మోసం చేస్తుంటారు. అదే కుటుంబాల్లో ఆస్తుల విషయంలో మోసం జరుగుతుంటది. అలాగే బయట కూడా ప్రేమ విషయంలో కూడా ఎక్కువగా మోసం అనేది జరుగుతా ఉంటుంటది. అలాగే కష్ట సమయాల్లోనే మనల్ని ఆదుకుంటారు అనుకునేవారు మనకి హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంటది. ఇలాగ ప్రతిసారి కూడా మేషరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఏ అనే అక్షరం వారికి అవ్వచ్చు, ఈ అనే అక్షరం మొదటి అక్షరం వాళ్ళ పేరులో మొదట మొదటి అక్షరంతో ఉన్నవారు అవ్వచ్చు. అలాగే అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రం వాళ్ళకి ప్రతి సంఘటన కూడా ఒక థ్రిల్‌లాగా అనిపిస్తుంటది. అంటే ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అది మామూలుగా జరగ జరగదండి ఆ పని ఏది కూడానా. కొన్ని అంటే ఒక్కొక్క విషయం కూడా ఒక్కొక్క షాక్ ట్రీట్మెంట్ లాగా ఉంటుంటది. మరి ముఖ్యంగా భరణి నక్షత్రం వాళ్ళు కొంచెం డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు పెడుతుంటారండి. కొంచెం ర్యాష్‌గా ఉంటారు. అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టే దగ్గర ఒక పది రూపాయలు ఖర్చు పెడుతుంటారు. పాపం వీళ్ళకి డబ్బు విషయంలో, ఆర్థికపరమైన విషయాల్లో చాలా భారీగా మోసం జరుగుతది. నా అనుకునే దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితులు అనే దగ్గర వారు కూడా బాగా మోసం అనేది చేస్తారు. అలాగే అశ్విని నక్షత్రం వాళ్ళకి వీళ్ళు నలుగురిలో కూడా ప్రేమ, ఆప్యాయత, ఎవరికైనా కష్టం అంటే పరిగెట్టుకుని వెళ్తారు. ఏ ఎవరికైనా సరే బాధ అంటే ఆ రోజంతా వాళ్ళతోటే గడుపుతూ ఉంటారు. స్నేహితులకి ఎంతో విలువిస్తారు. తల్లిదండ్రుల కన్నా ఎక్కువ విలువిస్తారు స్నేహితులకి. కానీ వాళ్ళందరూ కూడా నా కష్టం వచ్చింది అనుకుంటే మాత్రం చూడండి, వాళ్ళందరూ కూడా నాకు కష్టం వచ్చింది అని అనుకున్నప్పుడు ఎవ్వరు కూడా కనిపించరండి. ఏకాకిమైపోతాం. అదే జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని ప్రతి ఒక్కరికి అశ్విని నక్షత్రంలో ఉన్నవారికి చెప్తుంటాను. అలాగే ఏ అనే పేరు మొదటి అక్షరంలో ఉన్నవారికి కూడా నేను మరీ మరీ చెప్తుంటాను. నా అనుకొని నా అనుకొని నువ్వు పరిగెడతా ఉంటావు, కానీ మన అనుకునే వారి దగ్గరికి వచ్చేసరికల్లా నా అనుకునేవారు ఒక్కరు కూడా మన కష్టానికి కానీ, సుఖానికి కానీ, సంతోషానికి కానీ ఎక్కడికి రారండి. అలాగే మీరు ఏదైనా సరే పార్టీ ఇస్తున్నామనో లేదంటే ఒక డబ్బు ఖర్చు పెడుతున్నామని చెప్పండి, ఈగల్లా వాలిపోతారు. చూడండి ఎంత తేడా కనిపిస్తుందో. అయినప్పటికీ కూడా మనలో మార్పు వస్తాదా రాదా అంటే ఒక ఒకానొక వయసు వచ్చిన తర్వాత మన జీవితంలో కొన్ని విషయాల్లో కొన్ని బాధల్లో కోల్పోయిన తర్వాత మనకి కళ్ళు భగవంతుడు తెరిపిస్తాడు. కానీ అప్పటికే జరగవలసినటువంటి నష్టం అనేది జరుగుతా ఉంటుంటది. కానీ వీళ్ళ జీవితంలోని డబ్బుకి లోటు ఉంటదండి. డబ్బు బాగా సంపాదించుకుంటారు, ఖర్చు పెట్టుకుంటుంటారు. అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా పూజలు, తల్లిదండ్రుల మీద గౌరవం అన్నీ ఉన్నట్టుగానే ఉంటాయి. కానీ వీళ్ళు పాటించే విషయాల్లోనే వీళ్ళు మాట వీళ్ళు వీళ్ళ మనసులోని ఎక్కువగా అంతర్మదంలోనే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటుంటారు. వీళ్ళకి తోచినట్టుగానే వీళ్ళు చేస్తూ ఉంటుంటారు. అదే వీళ్ళతో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లం. నానుకునే వారితో కొన్ని విషయాలు పంచుకొని, కష్ట సుఖాలు కూడా తెలుసుకొని, ఇలా ప్లాన్ చేసుకొని, ఇలా బిజినెస్ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇలాగ ఆఫీస్ విషయాలు కానీ పాలు పంచుకున్నట్లయితే మాత్రం అవతల వాళ్ళు తీసి ఇచ్చేటువంటి అడ్వైసులు కూడా వీళ్ళు తీసుకుంటే వీళ్ళ జీవితం అనేది మహా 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 అద్భుతంగా ఉంటుంది. కానీ వీళ్ళు సొంతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఇబ్బందికరంగా పెడుతుంటాయి. అలాగే ఈ ఏ అనే అక్షరం అవ్వచ్చు, అంటే వీళ్ళ పేరులో మొదటి అక్షరం, అలాగే వీళ్ళ పేరులో మొదటి అక్షరం ఈతో కానీ, అలాగే అశ్విని కానీ, భరణి కానీ, కృత్తికా నక్షత్రంలోని మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం లేటుగా అవుతుందండి. అయినప్పటికీ కూడా కొంచెం ఎంతో ప్రేమగా, అంటే భార్యాభర్తల్ని భగవంతుడు ఒకరి కోసం ఒకరిని పుట్టించాడు అన్నంతగా ప్రేమ, ఆప్యాయత చాలా చక్కగా ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా సొంత అమ్మ నాన్న కన్నా ఎక్కువగా అత్త మామగారిని చూసుకోవడం, ఆధ్యాత్మికంగా భర్త యొక్క పనులు అన్నీ చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు, ఆఫీసు, వర్కులు, ఇదేనండి వీళ్ళకి ప్రపంచం. అంత చక్కగా ఉంటుంది. కానీ ఎవరు కన్ను పడిందో ఇలా జరిగింది అని పెద్దవాళ్ళు అంటుంటారు కదా, అలాంటి కొన్ని నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, జలసి అవ్వచ్చు, అలాంటిది మన కుటుంబం మీద పడుతుందండి. ఎప్పుడైతే మన కుటుంబం మీద పడిందో మన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. రుణ బాధలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. మనం ఎంతైతే డబ్బుకి లోటు లేకుండా ఎంత ఖర్చు పెడుతున్నామో ఒక్కసారిగా ఏదో ఒక మనిషి ఊబిలో చిక్కుకుపోతే ఎలా గింజుకుపోతామో అలాగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో అలా చిక్కుకుపోతామండి. తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఏంటి నా జీవితంలో నాకు దోషాలు ఏమీ లేవు, గ్రహబలాలు అన్నీ బాగున్నాయి, నా జీవితంలో నేను భగవంతుని పూజలు చేసుకుంటున్నాను, ఉపవాసాలు చేసుకుంటున్నాను, అయినప్పటికీ కూడా నా కుటుంబంలోని ఏంటి సమస్యలు, ఇటు అనారోగ్య సమస్యలు, ఇటు ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇటు అందరి చేత మాటలు పడడం, మనం ఎంత పని చేసినా సరే మనం ఏ పని చేయలేనట్టుగా నలుగురు మనల్ని చూడడం, ఇవన్నీ సమస్యలు కూడా మనకి అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో నాకే అర్థం కాలేదు అంటుంటాం కదండి. అంటే చుట్టూ సముద్రం మధ్యలోని ఒక దీవిలో ఒక మనిషి ఇరుక్కుపోతే ఎలా ఇబ్బంది పడిపోతాడో అంత అందమైనటువంటి మన జీవితం. మనకి కష్టం అంటే తెలీదు, ఎప్పుడు బాధలంటే తెలీదు. అలాంటి మనం ఒక్కసారిగా ఎవరో ఏదో గట్టిగా పట్టేసుకున్నట్టుగా మన జీవితాన్ని మనం ఎటు ఒక అడుగు ముందుకి, ఒక అడుగు వెనక్కి వేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంటదండి. దీనికి అంతటికీ కారణం నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి. ఇది మన కుటుంబం మీద చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. మీకు ప్రతి అమావాస్య రోజు కూడా ఇంటి ముందు ఉన్నటువంటి మీకు ఆ కలబంద మట్టల దగ్గర నుంచి, నిమ్మకాయల దగ్గర నుంచి, ఎరుపు రంగులో కట్టినటువంటి పటిక ముక్కల దగ్గర నుంచి, యంత్రాల దగ్గర నుంచి అన్నీ కూడా తీసి పారేయండి. కలబంద మట్ట మొత్తం అన్నీ తీసి పారేయండి. మళ్ళీ అన్నీ చక్కగా ఇంటి ముందు కట్టుకోండి. కొత్తవి చక్కగా ధూపం ఇచ్చుకోండి. లేదు మేము అన్నీ చేసుకోలేకపోతున్నామంటే పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క ఫోటో అయినా తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకోండి. ధూళి గాని, గాలి భయం గాని, భూత బీత వ ఏ ఉన్నా సరే మన ఇంటి మీద పడకుండా చాలా చల్లగా భగవంతుడు కాపాడుతాడు. అలాగే మీకు అవకాశం ఉంటే కొంచెం ఎరుపు రంగు క్లాత్‌లో చిన్న పటిక ముక్కో, లేదంటే ప్రతి మంగళవారం ఒక మూడు నిమ్మకాయలు కట్టుకోవడము. అలాగే మన మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకోవడము. ఆ గుడి దగ్గర నుంచి ఒక నిమ్మకాయ ఇంటికి తెచ్చుకొని ఆ రోజంతా ఉంచి బుధవారం ఉదయాన్నే ఇంటికి దిష్టి తీసి పైకి పారేయడము. ఇలాంటివి చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ, మన మీద ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుందండి. అలాగే ప్రతి మంగళవారం కూడానండి మీకు అవకాశం ఉంటే నెలలో ఒక మంగళవారమైనా సరే, ఎవరైతే ఈ ఏ అనే అక్షరం గాని, ఈ అనే అక్షరంతో ఉన్నవారు గాని, అశ్విని గాని, భరణి గాని, కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు అవ్వచ్చు. మీకు ఈ ఒక అంటే అందరూ పడుకున్న తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి ఒక ఏడు సార్లు దిష్టి తీసి ఎవ్వరూ నడవలేనటువంటి ప్లేస్‌లో అది గట్టిగా నేలకేసి కొట్టి చూడండి. మీ మీద ఉన్నటువంటి దిష్టి ఎంత ఉన్నదో ఆ రోజు మనకు తెలిసిపోతుంది. మన ఇంట్లో నార్మల్‌గా కొట్టే కొబ్బరికాయ సౌండ్‌కి, మనం దిష్టి తీసి ఏడు సార్లు మీకు చక్కగా దిష్టి తీసి రోడ్డు మీద పారేసి కొట్టే కొబ్బరికాయ సౌండ్‌కి ఎంత తేడా వస్తదో తెలుసండి? అంటే అంత దిష్టి నాకుందా అనిపిస్తది మీకు. ఎందుకంటే పూర్వం అండి ప్రతి ఆదివారం కూడా స్ రాత్రిపూట గుడ్డ దిష్టి అని చెప్పి తీసేవారండి. నూనెలోని చిన్న గుడ్డ పీలిక, కాటన్ పీలిక ముంచి చక్కగా ముసలివాళ్ళు, మన ఇంట్లో పెద్దవారు చక్కగా దిష్టి తీసి పారేస్తూ ఉండేవారు. అది ఆ దిష్టి తీసేటప్పుడు ఆ ఆహ్, నూనె తాలూకా ఆ ప అగ్గితో కిందన పడుతున్నప్పుడు ఆహ్, చాలా సౌండు టపా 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 మన కాలుతున్న సౌండ్స్ వస్తుంటే పెద్దవాళ్ళు అనేవారు, "చూడరా నీ దిష్టంతా ఎలా కారిపోతుందో కిందకి" అని. ఇప్పుడు ఆ తీసేవారు లేరు. అలాగే తెలిసింది పాపం తెలియని వారు కూడా చాలామందుంటారు. కానీ మనకి కొబ్బరికాయ దిష్టి మాత్రం ఒక నెలలో ఒక్కసారైనా సరే మన ఇంట్లోని ఒక్కసారిగా దిష్టి తీసి బయటను పారేయడం జరిగితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు ఇవన్నీ కూడా పోతాయండి. నెగెటివ్ అంతా కూడా పోతుంది మన మీద. చాలా పాజిటివ్‌గా ఉంటుంది. మన ఇంట్లో కూడా వాతావరణం చాలా పాజిటివ్‌గా ఉంటుంది. తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన ఎంతో ఆనందం. అలాగే మనకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం. అలాగే మంగళవారం గానీ, లక్షవారం గానీ, శుక్రవారం గానీ ఇంట్లోని ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకున్నాం అనుకోండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మనం ఇంట్లో కూర్చున్నామా, గుళ్ళో కూర్చున్నామా అన్నంత ప్రశాంతత ఏర్పడతది. అలాగే పిల్లలకి, ఇంట్లో పెద్దవారికి అందరికీ కాళ్ళు మొక్కల్లో కూడా ఆనందం వెల్లివిరుస్తది. ఇప్పుడు దాకా దిగాలుగా ఉన్న కుటుంబంలోని మొఖాల్లోని అష్టైశ్వర్యాలు ఉన్న ఇంట్లో ఉన్నటువంటి వారి మొఖాలు ఎంత వెలుగుగా ఉంటాయో, అంత చక్కగా, అంత ఆరోగ్యంగా, కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, మరీ ముఖ్యంగా రుణ బాధలు కూడా మనకి తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనం అనుకుంటాం, ఏమండి గురువుగారు మరి దిష్టి తీసిన వెంటనే మరి రుణ బాధలు కూడా తీరిపోతాయా అంటే, ఎవరి ఇంట్లో అయితే జాగ్రత్తగా వినండి. ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు, ఎవరి ఇంట్లో అయితే భార్యాభర్తలు, పిల్లలు ప్రేమ అనురాగాలతో ఉంటారు, ఎవరి ఇంట్లో అయితే అత్తగారు మామగారిని అమ్మ నాన్న కంటే ఎక్కువగా బాగా చూసుకుంటారు, ఎవరింట్లో అయితే ఉదయం సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలతో పూజలు చేస్తూ ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటారు, అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు పెట్టింది అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళదటండి. మన ఇంట్లోనే కూర్చుంటదట. అసలు లక్ష్మీదేవికి ఎల్లనంటే ఎల్లనని మొరయించుకుంటుందట. ఇది గరుడ పురాణంలో కూడా చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. అందుకే శుభ్రం, బాగా శుభ్రం పాటించండి. లక్ష్మీదేవి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోవడానికి లక్ష్మీదేవి చూసారా, మరి రుణ బాధలు ఎలా తీరిపోతాయి అంటే మనకి ఇంటికి వచ్చే లక్ష్మీదేవి మనకు ఉన్నటువంటి అష్ట కష్టాలన్నీ తీర్చి అంగరంగ వైభవంగా మన జీవితంలోని జరిగేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, మన ఆరోగ్యం బాగుండడం, మనకు రావాల్సిన డబ్బులు మన చేతికి అందడం, మన పనుల్లోనే కూడా అభివృద్ధి పెరగడం, మన ఉద్యోగాల్లో కూడా అభివృద్ధి అనేది పెరగడం, మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటితో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు బాగుండడం, వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, చదువులో ముందుండడం, అలాగే ఆరోగ్యం, మంచి వివాహ సంబంధాలు, వాళ్ళు పిల్ల పాపలతో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం. మనకు కావాల్సింది ఇదే కదండి. ఇదే కదా మనకు కావాల్సింది. ఇలా మన జీవితంలో జరిగేటువంటి మహా అద్భుతాలు చూడగలుగుతాము. అలాగే మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఈ అక్టోబర్ పది, పదకొండు తారీఖు నుంచి కూడా hundred days are golden days అంటారండి. చాలా అద్భుతమైనటువంటి రోజులు. మనం అనుకునేటువంటి పనులు నెరవేరడంతో పాటుగా మనం చేసుకునేటువంటి పూజా ఫలితాలు ఏవైతే నవరాత్రుల్లో మనం ఎంతో చక్కగా పూజలు చేసుకున్నామో ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో మనకి జరగబోయే అక్టోబర్ పదో తారీఖు నుంచి కూడా మనం అనుకునేటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరే అవకాశం. ఇటు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం చూడండి, మనకి ఇంతమంది భగవంతుల యొక్క ఆశీర్వాదం మనకి దక్కుతుంది అనుకుంటే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటుగా మన జీవితం అనేది కూడా అన్యోన్యంగా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉండే అవకాశం మనకి ఎక్కువగా కలుగుతుంది. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా కూడా మనం తెలుసుకుందాం. కొంచెం టైం సందర్భం లేకపోవడం వల్ల మీకు చెప్పలేకపోతున్నాను. దీని తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకోవడం కోసం నాలాంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వారు మాత్రమే శ్రీరామ అని రాస్తే అది మనకు కనిపిస్తుంది, లేకపోతే కనిపించదండి. కొత్తగా గైడ్ లైన్స్ అలాగ వచ్చి అందుకని ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని శ్రీరామ అని రాయడండి, మర్చిపోకండి. అదొక్కటి చెయ్యండి చాలు. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.